Hello my dear beautiful ladies, welcome back to our channel Sanvika one gram gold jewelleries. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకెంతో ఇష్టమైన వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి, చాలా తక్కువ ప్రైజెస్తో వస్తున్నాయి. సో లేట్ చేయకుండా వెంటనే ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఇక్కడ స్కిప్ చేయకుండా. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి హ్యాపీగా. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే ఎంతో బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ మరి ఎప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. సో కలెక్షన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే మన ఛానల్ని షేర్ చేయండి. వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా best quality with reasonable prices అండి. అన్నీ కూడా హిట్ డిజైన్స్ అండి, అన్నీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్ అన్నీ కూడా. అన్నీ ఇప్పుడు చూడండి ఫస్ట్. ఆన్లైన్లో ఈజీగా అంటే చాలా అంటే చాలా ఈజీగా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కనుక తెలియకపోతే నేను ఫుల్ ఈ వీడియో ఫుల్ చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. ఓకేనా? ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో మీకు ఏదైనా జ్యువెలరీ కలెక్షన్ నచ్చితే ఫుల్ వాచ్ చేయండి ఫస్ట్ వీడియోని మాత్రం. ఆ తర్వాత వీటిలో మీకు ఏదైనా జ్యువెలరీ ఐటెం నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. డిస్ప్లే పైన కనబడుతుంది కదండి six three zero five nine one eight one two three ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న ఫోటోని సెండ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉంటే నేను అవైలబుల్ ఉంది అని చెప్తాను. ఆ తర్వాత మీరు మీ ఫుల్ అడ్రస్ని సెండ్ చేయండి. ఆ తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను నేను. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేస్తే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయండి, కస్టమర్స్వి రివ్యూస్ ఉంటాయి కొన్ని, అవి చెక్ చేయండి, మీకు డౌట్ కాస్త క్లియర్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? షిప్పింగ్ ఛార్జ్ అయితే కంపల్సరీగా హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్వేస్ ఎప్పుడైనా షిప్పింగ్ ప్రైస్ అయితే కంపల్సరీగా హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఓకేనా? అండ్ మీకు పార్సల్ డెలివరీ అనేది సెవెన్ టు ఎయిట్ డేస్లో అయితే వచ్చేస్తుంది, అంతకన్నా లేట్ అయితే అస్సలే అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి ఆర్డర్ బుక్ అయ్యాక పార్సల్ది ట్రాక్ మిక్స్ సెండ్ చేస్తామండి నెక్స్ట్ డేనే. ఓకేనా ఫ్రెండ్స్? మీరు పార్సల్ ఫోటో పెడతాము, దానిపైన ట్రాక్ నెంబర్ ఉంటుంది. దాని ద్వారా మీరు మీ పార్సల్ ఎక్కడ ఉంది, ఎక్కడికి రీచ్ అయింది అనేది మీరు తెలుసుకోవచ్చు చాలా ఈజీగా. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకొకటి ఏంటంటే పార్సల్ రిసీవ్ అయ్యాక వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ఓపెన్ చేసేటప్పుడు స్టార్టింగ్ టు ఎండింగ్ ఎక్కడ కట్ చేయకుండా ఫుల్ వీడియో తీయండి, ఓపెనింగ్ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? అది మీకే చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా ఐటమ్ మిస్ అయినా ఆ వీడియో ద్వారా అయితే మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మంచి లైటింగ్లో ఫుల్ వీడియో అయితే తీయండి, ఎక్కడ స్కిప్ కట్ చేయకుండా వీడియోని. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదండి కలెక్షన్స్ అన్నీ, అంటే అన్నీ చాలా తక్కువ ప్రైజెస్ అండి. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే మన ఛానల్ని షేర్ చేయండి, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అయితే చాలామందికి అయితే రీచ్ అవుతుంది ఈ వీడియో, సో that వాళ్ళు కూడా ఈ జ్యువెలరీ కలెక్షన్ని మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఓకేనా? తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా thank you so much అండి అందరికీ కూడా. ఇంకా ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఇంకా తెలియని వారికి ఎవరికైనా కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మెయిన్గా అయితే లేడీస్కి షేర్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే వాళ్ళకే కదా బాగా యూజ్ అవుతాయి. వాళ్ళు చాలా తక్కువ ప్రైజెస్తో వస్తున్నాయి కదండి, సో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా షేర్ చేయండి. ఇవే కలెక్షన్ కాకుండా మరిన్ని బ్యూటిఫుల్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో మీకు కనుక కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేయండి. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా రీసెల్లింగ్ చేయడంలో ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఓకేనా? చాలా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ అందరికైతే ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ ద్వారా కూడా నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా తక్కువ ప్రైజెస్ అండి, మీకు ఇంకెక్కడా కూడా ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే జ్యువెలరీ కలెక్షన్ ఇవి ఇంత బెస్ట్ మోడల్స్లో అయితే దొరకవు. సో యూజ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి.
మన దగ్గర తీసుకుంటున్న కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేడం మీ కలెక్షన్ చాలా బాగుంది అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి, చాలా వెంటనే క్విక్గా రిప్లై అయితే ఇస్తున్నారు అని చెప్తున్నారు. Thank you so much అండి. ఎప్పటికీ మా దగ్గర ఇలానే షాప్ చేస్తూ ఉండండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ కలె కలెక్షన్ అండి అన్నీ కూడా, అండ్ న్యూ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న కలెక్షన్ అండి. ఓకేనా? నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఒకసారి బుక్ చేసుకుంటే మీకే అర్థమైపోతుంది. నే ఒక్కసారి బుక్ చేసుకున్న వారే మన దగ్గర టూ త్రీ టైమ్స్ మళ్ళీ మళ్ళీ బుక్ చేస్తున్నారన్న అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కలెక్షన్ నచ్చితేనే కదా ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. క్వాలిటీ అయినది చాలా బాగుంది అని చెప్తారు మీరు కూడా. So thank you so much అండి అందరికీ కూడా. ఎప్పటికీ మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు కన్ఫర్మ్గా ఆర్డర్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేయండి చాలు. ఓకేనా? కాల్స్ చేస్తేనే ఆర్డర్ బుక్ అవుతుంది అని అయితే ఏం లేదు ఫ్రెండ్స్. వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేయండి. మీకు ఏ కలర్ ఏ ఏ జ్యువెలరీ అయితే కావాలో అది ఫోటో సెండ్ చేస్తే నేను అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉందని చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ కాల్స్ అయితే చేయకండి, చాలా కాల్స్ వస్తున్నాయి, అన్నిటికీ రిప్లై ఇవ్వలేం కదా. సో మెసేజ్ సెండ్ చేయండి, తప్పకుండా వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? ఈ జ్యువెలరీ కలెక్షన్ అయితే అన్ని పార్టీస్కి కానీ ఫెస్టివల్స్కి కానీ ఏదైనా ఏ ఫంక్షన్స్కైనా చాలా బాగా సూట్ అవుతాయి, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా. ఓకేనా? అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఎప్పటికీ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.